Okay, hi friends, welcome to Surendra Allagadda. మొత్తానికైతే మేమైతే అందరం గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. పానా సో ఏ ట్రా దాము. సో ఇక్కడ దాము నందు వేసుకునే డ్రెస్ వచ్చినారు కదా, ఇదైతే మొత్తం పది జతలు కలిపి ఐదు వందలు వచ్చినాయి ఫ్లిప్కార్ట్లో. ఏమ్మా ఓయమ్మా బుద్ధిమా, ఏమ్మా ఏం చెప్పాలి మే పిల్లడా, రేపు బడిలో నువ్వు అట్టుండాలా
చెప్పు సార్. వాని ఎత్తుకున్నాడు కుళ్ళు ఆవు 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 అంటుంది. రా రేపు పొద్దుపోతుంది.
పారి అంటే మ్యాటర్ చెప్పు, కనీసం వీడియోని తీసుకోకుండా ఊరికి పురుకుతే సరిపోయినా.
ఏం చెప్పాలి చెప్పినా నాకు. Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే గుడ్ ఈవినింగ్ అన్నమాట. సో ఈరోజు వచ్చేసి మేమైతే శివాలయం వెళ్తున్నాం అనమాట. నైట్ టైము కొంచెం ప్రశాంతంగా, అంటే వీలైనంత వరకు గుడి, దేవుని గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే మంచిది అంటారు కదా. సో అలా వచ్చేసి మేము ఈరోజు గుడికి అయితే వెళ్తున్నాము. కుళ్ళు ఏడుస్తుంది.
యా గుడికి ఒకటి.
సో ఏంటంటే గుడికి వెళ్తున్నాం అనమాట. రేపటి నుంచి అయితే ఇంకా ఏదైతే అది అయింది అని దేవుని ముందు భారం వేసి గుళ్ళో వీడియోస్ అయితే తీసుకోవడం స్టార్ట్ చేస్తాం అనమాట. కుకింగ్ వీడియోస్ ఇవి అవి అని మొత్తం. కొంచెం ఏంటంటే బయట కుకింగ్ వీడియోస్ తీయాలంటే కొంచెం ఎండ ఎక్కువ ఉందన్నమాట. సో ఏంటంటే నిన్న మాకు పెద్ద భారీ వర్షం పడింది. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా నిద్రపోయాను ఇంట్లో పడుకున్నాను, ఏ టెన్షన్ లేకుండా. లేదంటే వర్షం పడినప్పుడల్లా ఏ పక్క గారిద్దో ఎటు పక్క గారిద్దో తడికే అవి రేగులు లేచిపోతాయి ఏమంటే చాలా టెన్షన్ పడేదాన్ని. కానీ ఇన్ని రోజులకైతే మాకు ఆ టెన్షన్ అయితే లేకుండా ప్రశాంతంగా నిద్రపోయినాము. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇక మీదట మీ సపోర్ట్ అయితే మాకు ఉండాలి. ఏంటంటే ఎక్కడికన్నా మేము టెంపుల్స్కి వెళ్ళిన వీడియోస్ తీస్తాము, మార్కెట్కి వెళ్ళినవి, లేదంటే అప్పుడప్పుడు మేము షాపింగ్ చేసినటివి, తర్వాత వచ్చేసి కుకింగ్ వీడియోస్, వ్లాగ్స్ అన్నీ తీస్తాం అనమాట.
డబ్బులు ఉన్నాయి.
చూసి ఖచ్చితంగా మాకైతే సపోర్ట్ చేయండి. ఇంకా చేలో ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ మంత్ వచ్చేసి పంట పొలాలు కూడా వేసే టైం దగ్గర పడింది అనమాట.
గార్డెన్ కూడా మెయిన్.
గార్డెన్, ఇంటి ముందర పూల మొక్కలు ఇవి అవి. ఒకరోజు అయితే పూల మొక్కలకైతే మేము వెళ్ళి ఒకసారి తెచ్చేసుకుంటాం అన్నీ తెచ్చేసుకొని ఇంకా
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే గుడికైతే వచ్చేసామన్నమాట. సో దాము నందు అయితే కాలు కడుక్కనికి వెళ్తున్నారు. బాగా కడుక్కో అంతా దర్శాల.
జరుగునంత నువ్వు
ఏ వెనకట బొట్టంటే పెడతా నువ్వు ఆ అవతల నుంచి పెట్టడం.
పిల్ల
పెట్టుకో మాసు, దండం పెట్టుకో, దండం పెట్టుకో. నిఖిలే ప్రసాదం, నిఖిలే ప్రసాదం నీలే.
నాన్న.
సూర్య సూర్యగోత్రమా? దాసు పిల్ల నాయన కొంచెం కొట్టుకుని మీకు.
ఏం చేస్తున్నావు సుబ్బు?
వంకాయ curry. Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. సో ఈరోజు వచ్చేసి వీడియో అయితే వంకాయ కర్రీ, కర్రీ కాదులేండి వంకాయ కూర. అంతేనా?
ఏదో ఒకటి లే, కర్రే కూర.
చెట్టు ఎండగా తెల్లారిసరికి మళ్ళీ చెట్టు పూలు మొత్తం కోసం. ఫ్రెండ్స్, ఈరోజు మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు మేము ఫంక్షన్కి వెళ్తున్నాం. సో ఏంటంటే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అందరం రెడీ అవుతాం అనమాట. ఎవరు ఫంక్షన్కి అనుకుంటున్నారు? అహోబిలంలో మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలవి పుట్టెంటుకలు అనమాట. సో వాళ్ళ ఫంక్షన్కి అయితే నేను నైట్ వచ్చి మాకు ఇన్వైట్ చేశారు. అంటే వారం ముందే చెప్పారులేండి. మేము ఈరోజు వెళ్తాం అనమాట అక్కడికి వెళ్ళి బాగా చూసి మధ్యాహ్నం
ఎప్పుడు
ఇంకేం పని లేదా అనరా, ఎప్పుడు తిరుగుతూనే ఉండాలా నువ్వు?
ఓ పిలిచిన వాళ్ళు మన పిల్లలకు రాలే,
అవునందు వచ్చినా అట్రా మీ ఇంటికి
వాళ్ళకి అసలు తెలియదు అప్పుడు. ఇప్పుడు అడుగు
రారే
ఎవరు వచ్చినారా మనకి. చకచకైతే వంటలు చేసేసుకోవాలి భోజనాల.
ఒంటి గంట గంట
అంటే ఇంటికి వెళ్ళేటప్పుడు పో
ఎండకు అల్లాడుతావు, మీ ఏడుంటావు?
వాళ్ళు ఇండ్లులే
మన ఇద్దరే ఉంటాం, బంధువులు అందరూ ఉంటారు ఆడ. నిన్నే ఎస్పెషల్ రామ్మ సుబ్బమ్మ కూర్చమ్మ అన్నికి మర్యాద నీకు.
అందరినీ గల్లీస్లో పెడుతుంటాం, అందరు గల్లీస్ పెడుతుంటాం.
నువ్వు అందరికి గలాస్ పెడతావా? నన్ను అందరికి బూ
మనకు అంత ఛాన్స్ ఇవ్వడం ఆయన అదేమంటారు క్యాంటీనా క్యాటరీనా
క్యాటరింగ్
క్యాటరింగ్ పెడతాడు. మనకు వడ్డిచ్చేయి వాళ్ళ నీళ్ళు పోసేంత గస పెట్టుకోడు. ఆ డమ్ములు పెడతారు, డమ్ములలో నీళ్ళు పోస్తారు, పెడతంటారు, పోయి కూర్చుని ఆడ కూర్చున్న వాళ్ళు ఆడ కూర్చొని తింటుంటారు. క్యాటరింగ్ పద్ధతి నైనా. మనం చూడు వాళ్ళ తమ్ముని పెళ్ళి ఏం చేసిన మాట పెట్టకుండా. సో ఈరోజు అయితే మళ్ళీ అహోబలానికి వెళ్తాం. ఈరోజు మా సుమ్మని చూస్తే మీరు చాలా షాక్ అవుతారు చూడండి.
ఎందుకో
వాళ్ళ నాన్న అసుమ్మకి ఉత్తకాళ్ళతో తిరుగుతుందని చెప్పులు ఇచ్చాడు ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు ఏడకన్నా పోయేటప్పుడు ఆ పిల్లకి చెప్పులేసి పంపిస్తే ఇంకా ఆ పిల్ల తిరుగుతూ ఉంటుంది కదా.
ఎక్కువైంది ఫ్రెండ్స్. వీళ్ళు ఏంటంటే ఎలా అంటే అలా వెళ్ళిపోతున్నారు, అందుకోసమే నేను చెప్పులు తీసి ఇచ్చాను.
చెప్పులు తీసి ఇచ్చినా కూడా ఉండించుకోరు, పాడు చేయరు, పాగొట్టేస్తుంటారు. ఆడపోతే ఆడపోగొట్టేస్తుంటారు. ఈయన మాత్రం చెప్పులు ఎడిచిపెట్టుకోకుండాడు. ఒక రౌండ్ ఊరంతా వేసి వచ్చినాడు. పిల్లలకి ఏదైనా కొనిస్తే అదొక ఆనందం చూడండి వాళ్ళకి.
ఇంకొక వాన పడితే గార్డెన్ ఏమైనా ఎత్తావో ఎట్ట నాడతావో.
నువ్వు మొక్కలు తెచ్చే బాధ్యత నీదే, నాదేముంది. ఇవన్నీ సీతాఫలం, ఆ పక్క కోళ్ళు పెట్టుకోవాలా.
ఎందుకు నవ్వుతున్నావురా?
ఏందో చేసి వచ్చిండు దాముగాడు. మట్టి వేసిండు అనాలి నందు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు. మీరు కొంచెం తులవ తగ్గించుకోకుంటే నీకు మాత్రం, నువ్వు మాత్రం నీ కొడుకుని చూసుకో చాలు. నువ్వు నా కొడుకుని చూసుకోవల్లే, కొట్టు కొట్టు పెడుతుంటావు. ఏ గమడా దీంట్లో పడుతుంది మట్టితో ఆడుకుంటారు, బురదతో రాలేంగా.
నువ్వు బింట వచ్చినట రాలేలే.
మేము పంపించిందే బేంటాక్కిట మా నాయన పంపించాడు,
మీ నాయన మీ నాయన మళ్ళీ మా అమ్మ పంపించేది మీ నాయన
మా నాన్న పంపించాడు కాబట్టి చెప్తున్నా. మేము పంపించింది ఏటవనా?
మీ నాయన పంపించేది మా అమ్మ పంపించేది మా అమ్మ ఏమన్నా అండి అది
అదే అదే ఏందది ఏందది అదే అంటే ఏందది?
చెప్తానికి చెప్పు పద్ధతి మసులుతా
వాలంటరీ ఎక్స్ట్రా.
అయినా కానీ పైన డీలర్ ఫస్ట్ ఉంటుంది మీ నాన్న.
ఎడ్డెత్తుకుంది మీ నాయనే కదా. మీ నాన్న ఏలు పెట్టే కదా వచ్చేది ఆడ.
అబ్బా ఇప్పుడే మీరు ఏలు పెట్టాలి అంతే కదా, పెట్టుకోపోరి,
ఆడ పెట్టాలా? ఏలు ఆడ పెట్ట చెప్పు.
అదే పెట్టుకోపోరి. మీకు ఏడ మీకు ఏడ కంఫర్ట్ తేడా.
ఆమెకి జల్లెవరు వేసిందే చిన్నగా
అదే
అయినా ఎవరు పడితే వాళ్ళు నాటితే ఎట్ట బత్తాయి అనుకుంటున్నావు?
ఆము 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 చెప్తే బాగానే
ఆహా,
నేను అడుగు నేను నా చెట్లు అంటున్నా బతికిన బతికినే మళ్ళా నేను నిత్తరం వేసిన కానీ బతుకుతుంది.
నీ చెట్లు నీకెందుకు బత్తాయి? అబ్బా సన్నెత్తనా లేరే.
పోసే సుబ్బు ఇద్దరు పూలు కాస్తుంది ఇప్పుడు ఫుల్లుగా. ఎన్ని పూలు వచ్చినాయి ఈరోజు నాకు.
అయిపోయినాక వచ్చేసి
ఏం ఎందుకు కోసేయాలా?
ఇదిగో గుబురుగా
మచ్చుకొచ్చుంటాయిలే పక్క. దాన్ని ఉన్నదాన్ని పైకి లేపితే ఇంత ఎత్తు వస్తుంది. ఇప్పుడు ఇది బాగా కట్టితే నువ్వు అలా గుంజబాతి దాన్ని అంతా కుప్ప చేసి కట్టినావంటే పైకి వస్తుంది.
పైకి నువ్వు నాటలేదు, నువ్వు నాటింది ముందాడ.
నేను నాటను, మీరు ఉండలేదు ఎందుకు ఇంకా ఊరికే
ఇప్పుడే ఎలా
మేము ఎందుకు నాటుతాము?
బోధి పనకనేక మీరు.
మాకు చెట్టు ఉంది ఇంకా.
అదే మా కాని తీసుకొని మళ్ళీ మా కాని బిల్డప్ చేస్తున్నారు.
మా ఇన్ని అప్పుడే ఇన్ని పూలు కత్తునేది,
ఈ గుర్లు వచ్చింది, అవన్నీ కొమ్మలు కొమ్మలు వచ్చింది.
ఇప్పుడు ఈగలు ఇన్ని పూలు కత్తుతుంది. అది గమ్మ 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 ఇప్పుడు అవి కాస్తున్నాయి డబల్ మగ్గలు.
అది ఒక అంటే నాకు వంటలు
కట్టుకో
ఆడ కానీ చచ్చిపోయింది బేస్మెంట్ ఉంది.
అది కానీ బాగా
సన్నజాయిలు పూలది తెచ్చుకోవాలి.
అది మా
వండకాలం వచ్చే నాటాల వాకిటి కాడ అక్కడ అల్ల నాటాల పూల మొక్కలు, మంచి మంచి పూలు.
నేను ఒక వరుసలు అయ్యా నాటాల వల్ల ఈ చెట్లను
ఏంటి ఎందుకు అన్నీ అయ్యే చెట్లు?
అంటే చెట్టు
ఒక సన్నజాయి చెట్టు తెచ్చి నాటాల. గులాబీ మొక్కలు గులాబీ మొక్కలు అటు తెచ్చుకోకూడదే, ఇక్కడ తెచ్చుకోవాలి.
సన్నరా చెట్టు
నువ్వు దాన్ని మూసే, ఆమె ఏం చెప్పింది?
మూసి కదా చెట్లు బతకవైనా
అవి మూసే అన్నారు ఆమె.
నువ్వు మూసేసినవే.
నువ్వు
ఏరా సంవత్సరం ఎంత కిలో చేప
ఎంత పిల్ల ఎంత పిల్ల
మీ నాయన చేస్తాడు అంత ఎంతలా చేపని సంవత్సరానికి సంవత్సరానికి ఐదుకి కురాకు మాడిపోతే మీ అమ్మ చేస్తుందా లేకపోతే మీ అక్క చేస్తుందా?
నేను ఎందుకు చేస్తా మీరు తినేదానికి?
మళ్ళీ నువ్వు వారని చెప్పి కురాకు మాడిపోతే మీ అమ్మ చేస్తుందా లేకపోతే నువ్వు చేస్తావా?
నేనేమెవరు చెప్తున్నా? మేము మాట్లాడుకుంటాం మాటలు మాట అక్క చెల్లెలం అనేది మాట్లాడుకుంటుంటాము, పది మాటలు మాట్లాడుకుంటాము, మీరు మాట్లాడుకోరా?
లేకపోతే గుంతలో ఉండి హనుమంతు వచ్చి చేస్తాడా? పది మాట పది మాటలైనా ఇరవై మాటలు మాట్లాడుకునే నష్టపోకూడదు.
మాట్లాడగాకు అని అంటవే.
అయినా అక్క చెల్లెలు మాట్లాడేటప్పుడు నువ్వు వినకూడదు ఆడోళ్ళ మాటలు.
నా ఇంటికా మా ఇంటికాడ మాట్లాడితే వినపచ్చాయి, అటు అక్కడ పోయి ఊరు బయట మా వ్యవహారం చేసుకోరి, ఇంట్లోనే కూడా వినపచ్చాయి.
ఆడలు ఎన్నో సీక్రెట్ మాటలు. నువ్వు ఇంట్లోకి పో, ఇంట్లోకి పో, ఎట్టిన వచ్చే ఇంట్లోకి.
ఒరే చెట్టు చంపుతావు నువ్వా?
మేము చెవులో మాట్లాడుకుంటున్నామా? మళ్ళీ చిన్నగా మాట్లాడు, చిన్నగా మేము మాట్లాడు ఎందుకు పంచాయతీ చేస్తున్నారే అని అంటారే.
ఇప్పుడు అలా వంకాయ కూర చెడిపోయింది, ఇప్పుడు వంకాయ కూర మాడిపోయింది, ఎవరు చేస్తారు? నువ్వు చేస్తావా? పోనీ నేను మీ అమ్మ చేస్తారే?
ఎవరు చేస్తారు? నిన్ను ఎవరు కూర్చోపెట్టింది? నీ భార్యనే?
నేను కూర్చోపెట్టినాడు వచ్చి అట్లా వచ్చి ఎత్తుకొచ్చి దమ్మ ఇక్కడ కూర్చొని మీ అక్కతో వ్యవహారం చేయమని చెప్పినానా?
ఏమో కూసిపెట్టిన ఏమో ఎవరు తీసినారు?
సరేగానే ఆ సొరకాయ చెట్టు పూత వస్తుందిలే, కొట్టడాకరి.
బా చాలా పోతుందమ్మా.
ఓ పూత వచ్చా?
కచ్చాది పోరు మీకు ఇచ్చాం కానీ యాడికి దాము?